ప్రగతినగర్ అంబీర్ చెరువు లేక్ దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం వచ్చేసి. ఇక్కడ లేక్ వాకర్స్ అసోసియేషన్ అని కొత్తగా అసోసియేషన్ పెట్టుకున్నారు. వీళ్ళ సమస్యలు ఏంటంటే ఈ సుందరీకరణ ఎప్పటి వరకు పూర్తవుతుందో ఏమో తెలియదు. కేటీఆర్ గతంలో మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారంట. మరి అది ఎంతవరకు పూర్తయింది? ఈ డ్రైనేజ్ సమస్య కానీ, ఈ గుర్రపు డెక్క చెరువులో వాటి సమస్య కానీ, దోమల సమస్య కానీ ఏమేమి ఉన్నాయో ఈ కాలనీ వాసులను అడిగి తెలుసుకుందాం. ఎలా ఉందండి? మీ పేరు చెప్పండి.
నా పేరు కళ్యాణ్ అండి. నేను టీసీఎస్లో చేస్తాను.
ఓకే.
మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే డ్రైనేజీ వాటర్ ఒకటి ప్రగతి నగర్ నుంచి చెరువులో కలుపుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే గుర్రపు డెక్క గ్రోత్కి చాలా ఫాస్ట్గా అవుతుంది ఒకటి. రెండు, ఆ గుర్రపు డెక్క ఎప్పుడైతే బాగా గ్రో అవుతుందో దోమలు ఆటోమేటిక్గా వస్తాయి. ఇప్పుడంటే మనకి 5:30 అయింది కాబట్టి ఇప్పుడు బాగానే ఉంది. 6:30 పావుతక్కువ 7 నుంచి ఇక మొత్తం దోమలే ఉంటాయి, ఇక్కడెక్కడ ఉండలేము. తర్వాత మూడోది వచ్చేసేసి ఏమవుతుందంటే చెరువు చుట్టూ మొత్తము మనకి ఈ చేపల ఈ షాపులు, చికెన్ షాపులు అన్నీ పెట్టేశారు.
చికెన్ షాప్
సో వాళ్ళు కట్ చేసుకున్న వేస్ట్ చేసినవన్నీ కూడా ఏం చేస్తారంటే వెళ్తూ వెళ్తూ చెరువులో వేసేసి వెళ్ళిపోతారు.
ఫ్రూట్స్
ఇదే కాకుండా థర్మోకోల్స్ ఇవన్నీ కూడా చెరువులో వేసేస్తారు. సో చెరువు అంతా కూడా డంపింగ్ యార్డ్లాగా అయిపోయింది. ఇప్పుడు చూస్తే కనుక ఇక్కడంతా మేము కొంచెం నీట్గా పెట్టుకొని నీట్గా చేసుకున్నాము. ఈ ప్లేస్ దాటి వెళ్తే చాలు భయంకరంగా ఉంటుంది,
అక్కడ వెళ్ళి మేము మొత్తం షూట్ చేసుకొని వచ్చినాం. అసలు ముక్కు పుటలు ఆరిపోతుంది, దుర్వాసన వచ్చేస్తుంది.
దుర్వాసన అంతా ఉంటుంది. సో
థర్మకోల్ షీట్స్, ఈ చేపలు అవి వేస్టేజ్ మొత్తం అంతా పడేశారు.
అంతా చెత్తే ఉంది.
అవి పడేయటమే కాదండి, ఇది ఏమైపోతుందంటే నైట్ టైము వీళ్ళు వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ థర్మాకోల్ షీట్స్ ఏవైతే ఉన్నాయో అవి కాలుస్తున్నారు.
సో
దానివల్ల క్యాన్సర్, ఓకేనా, దాని gasses ఏదైతే రిలీజ్ అవుతాయో అవన్నీ మనుషులు పీల్చుకుంటే అనేక రకమైన రోగాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకి ఏం ప్రాబ్లమ్, మెయిన్ ప్రాబ్లమ్స్ ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు ఏదైతే ప్రగతి నగర్ నుంచి మనకి వాటర్ లేక్లోకి ఎంటర్ అవుతుందో, ఇది మనం ఓన్లీ ప్రగతి నగర్ వాటర్ అనుకుంటున్నాం. ఇది మిథిలా నగర్, ఆర్కే లేఅవుట్, ఇవి ఏవైతే పైన ఉన్నాయో అవన్నీ కూడా ప్రగతి నిజాంపేట వేరు.
నిజాంపేట్
నిజాంపేట వచ్చేసరికి మనకి ఇక్కడ సపరేట్ లైన్ ఉంది, అది వెళ్ళిపోతూ ఉంది.
వెళ్ళిపోతుంది ఓన్లీ ప్రయత్నం.
ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే పైన మిథిలా నగర్ వాటర్ ఏదైతే ఉందో అది ఆర్కే లేఅవుట్, ఇవన్నీ కూడా ప్రగతి నగర్ దాంట్లో కలిసి మొత్తం కలిపి చెరువులోకి రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. దీనివల్ల మనకి గుర్రపు డెక్క కానీ ఇవన్నీ కానీ ఇది ప్రాబ్లం అవుతుంది. గుర్రపు డెక్క పెరిగిపోవటం వల్ల దోమలు బెదట ఇవన్నీ దుర్వాసన ఇదంతా అవుతూ ఉందన్నమాట. మెయిన్ ఇక్కడ వచ్చేసరికి మనకి ప్రగతి నగర్ నుంచి మనం జేఎన్టీ వెళ్తున్నప్పుడు చూస్తూ ఉంటే చివర బతుకమ్మ ఘాట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి మన సిగ్నల్ వరకు మీరు చూస్తూ ఉంటే చెరువుని ఈ బిల్డింగ్ కాంక్రీట్ కానీ బిల్డింగ్ వేస్ట్ మెటీరియల్ కానీ అవన్నీ డంప్ చేసి ఒక మొత్తము ఫౌండేషన్ లాగా వేసుకొని ఈ షాప్స్ పెట్టుకొని, ఈ నాన్ వెజ్ షాప్స్ అయితేనేమి ఇంకా వేరే ఇతర రకాల షాప్స్ అయితేనేమి అన్నీ పెట్టుకొని వ్యాపారం చేస్తూ ఉన్నారు.
చెరువును
సరే, వీళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళ ఫుడ్ కోసం అవంతా చేస్తూ ఉన్నారని అని చెప్పి మనం సైలెంట్గా ఉన్నామనుకోండి, వీళ్ళు ఏం చేస్తున్నారంటే నైట్ టైము అయిపోయినాక ఎవరైతే ఈ చికెన్ వేస్ట్ కానీ ఫిష్ వేస్ట్ కానీ ఏదైనా నాన్ వెజ్ వేస్ట్ ఏదైతే ఉందో అదంతా చెరువులో డంప్ చేస్తున్నారు. ఈ థర్మాకోల్స్ ఏవైతే అవి బర్న్ చేస్తున్నారు. అవి థర్మాకోల్ బాక్సెస్ అవి చెరువులో వేయటం కాకుండా అవి సాయంత్రం నైట్ టైం ఎవరు లేని టైంలో చూసి అన్నీ పెట్టేసి కాలుస్తున్నారు అనమాట.
బర్న్ కూడా చేస్తారు, కాల్ చేస్తున్నారు.
దానివల్ల దాని వచ్చే ఏదైతే gasses అది చాలా హార్మ్ఫుల్. ఓకే, ఈ ఏదైతే షాప్స్ ఉన్నాయో ఈ షాప్స్ పెడతాం వల్ల ట్రాఫిక్ మనకు మెయిన్ చూస్తూ ఉంటుంటే మీరు మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ పీక్ టైంలో చూడండి, ఈ బతుకమ్మ ఘాట్ దగ్గర నుంచి మీరు ఆ సిగ్నల్ వరకే ట్రాఫిక్ జామ్. దేనికి జామ్ అవుతుంది? ఇవి ఏదైతే మన రోడ్డు ఉందో ఇదంతా ఆక్రమణలకు గురయ్యి రోడ్డు చిన్నగా అయిపోయింది. మాకు వచ్చేసరికి ట్రాఫిక్ ఫ్లో హెవీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి షాప్స్ కానీ ఇవేదైతే ఉన్నాయో ఇవంతా ఈ రోడ్డు మొత్తము ఆక్రమణకు గురై హెవీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. మొన్న రీసెంట్గా మేము 2 days back కూడా ఒకళ్ళు కాలుస్తూ ఉంటే వెళ్ళి అడిగాము, బాబు దేనికి కాలుస్తున్నావు ఇవన్నీ, ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు, మరి క్లీన్ చేసుకోలేదు, ఇవన్నీ మా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయని క్వశ్చన్ చేస్తే వాళ్ళు అనేది ఏంటంటే, ఇన్ని రోజుల నుంచి ఎవరు మమ్మల్ని క్వశ్చన్ చేయలేదు సార్, ఎవరు మమ్మల్ని ప్రశ్నించలేదు, ఎవరు మాకు ఇది మేము చేస్తున్న తప్పు అని అడగలేదు అని అంటున్నారు. అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఇది కేవలం వ్యాపారులు చేస్తున్నారో వాళ్ళ దగ్గర కాదు, ప్రజల్లో కూడా మార్పు రావాలి. మనం ప్రొటెస్ట్ చేస్తున్నాము, మనం ధర్నా చేస్తున్నాము, మనం క్వశ్చన్ చేస్తున్నాము అని స్టార్ట్ అయితేనే వాళ్ళ దగ్గర అంత మార్పు వచ్చిందంటే మరి ప్రజల్లో ఎంత మార్పు రావాలి? మనం చూస్తూ ఉంటే వాళ్ళు వేసేది ఒక్కటే కాదు, ఇప్పుడు బయట నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఒక్కొక్కరు బైక్ మీద తీసుకొస్తారు, కవర్లో కొంత పూలు ఏదైతే ఉందో అది తీసుకొచ్చి చెరువులోనే వేస్తారు, లేకపోతే ఇంకా ఏమైనా సామాను ఉంటే అవి తీసి చెరువులో వేస్తారు. అంటే ఈడ ప్రగతి నగర్ లేక్ అనేది ఒక డంపింగ్ యార్డ్ లాగా అయిపోయింది అనమాట.
అదే
ఈ నాన్ వెజ్ వేస్ట్ అయితేనేం కానీ, బిల్డింగ్ వేస్ట్ మెటీరియల్ అయితే కానీ, నెక్స్ట్ మెడికల్ వేస్ట్ అనేది చాలా క్రైమ్. అది ఎక్కడ డంప్ చేయాలి అక్కడే డంప్ చేయాలి. మరి ఎవరు వేస్తున్నారో తెలియదు కానీ చెరువులో ఒక సైడ్ పార్ట్లో కూడా మెడికల్ వేస్ట్ అనేది ఏదైతే సెలైన్ బాటిల్స్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, లేకపోతే పేషెంట్స్కి యూజ్ చేసిన క్లాత్ కానీ, ఇవన్నీ కూడా రకరకాలైన కూడా డంప్ చేస్తూ ఉన్నారు. మనము ఎంతసేపటికి మనము ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ పరిసర ప్రాంతాలే మనం చూస్తున్నాము. ఒకసారి శంషిగూడ అవతల నుంచి ఈ మన ఏదైతే డంపింగ్ ఇది శ్మశానం ఉందో ఆ రోడ్లోకి వచ్చి చూడండి, దీనికంటే అధ్వానంగా ఉంటుంది, దీనికంటే చాలా అధ్వానంగా ఉంటుంది అనమాట. అక్కడ వచ్చేసరికి ఈ ఫిష్ వేస్ట్ ఏదైతే ఉంటుందో అది సంచులలో కట్టి డైరెక్ట్ అక్కడే పడేస్తారు.
మెడికల్ వేస్ట్ అనేది క్లాత్లో కట్టేసి అక్కడే పడేస్తారు. ఇట్లా రకరకాలు జరుగుతూ ఉన్నాయి. మేము లాస్ట్ 2 to 3 years నుంచి మేము యూత్ ఎవరైతే ఉన్నామో మేము కొద్దిగా ఫైట్ చేస్తూ ఉన్నాము, ప్రజల సపోర్ట్ కూడా తీసుకుంటూ ఉన్నాము. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే అధికమైపోయింది ఇక్కడ పొల్యూషన్. చెరువు మొత్తం డంపింగ్ చేస్తూ ఉన్నారు.
ఎన్ని రోజుల నుంచి అవుతుందండి ఇలాగా?
ఇది అంటే మాకు తెలిసి అయితే మరీ అంతకు ముందు నుంచి ఉంది, కానీ లాస్ట్ 2 to 3 years నుంచి అధికమైపోయిందండి.
అంతకుముందు ప్రగతి నగర్ అనేది గ్రామ పంచాయతీ, ఉత్తమ గ్రామ పంచాయతీ కూడా చాలాసార్లు అవార్డు తీసుకుంది.
సార్ ఒకటి అవునవునవును, ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ప్రగతి నగర్ అనే దాంట్లో ప్రగతి అనే వర్డ్ కనిపిస్తుంది.
సో చెరువు కూడా అలాగే నీట్గా పెట్టారు అప్పుడు.
అది అనేది నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఫామ్ అయినాక మాకు ప్రగతి నగర్లో ప్రగతి అనేది కనిపించట్లేదు. మేము గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే చాలా బాగుందని అన్న ఫీలింగ్ చాలామంది ప్రజల్లో ఉందన్నమాట. ఎందుకంటే ఆ ప్రగతి అనేది ఇప్పుడు లేక్ తీసుకోండి, వేరే ఇతర తీసుకోండి, ఇప్పుడు ప్రగతి నగర్కి శ్మశాన వాటిక లేదు మాకు మెయిన్. ఇప్పుడు ఒక మనిషి చనిపోతే ఎక్కడైనా మా ఏరియాలో ఎక్కడ తీసుకెళ్ళి మేము దాన సంస్కారాలు చేయాలి చెప్పండి? ఒక శ్మశానం లేదు. ఇప్పుడు శ్మశానం చూసుకుంటే ఎవరో కబ్జా చేసుకొని వాళ్ళు ఇది మా ప్రాపర్టీ అని చెప్పి కోర్టులో కేసు వేసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే వివేకానంద గారికి చాలాసార్లు చెప్పాము మేము, గాంధీ గారికి రాదు అది.
ఆర్కపూర్
ఇది వచ్చేసరికి కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వివేకానంద గారికి వస్తుంది.
గాంధీ గారు.
ఆయన ఏం చేశారంటే ఒకసారి వచ్చారు, వచ్చి వాళ్ళని పిలిపించి మాట్లాడి ఇది ప్రగతి నగర్ సంబంధించిన శ్మశాన వాటిక, దీని జోలికి మాత్రం మీరు రావద్దు, మీదేమన్నా వేరేదేమన్నా ఉంటే ల్యాండ్ కోర్టులో చూసుకొని చేసుకోండి అని చెప్పి వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మేము శ్మశాన వాటికి జోలికి రాము, ప్రగతి నగర్కి మేము ఆ ల్యాండ్ మాదేమన్నా ఉన్నా కానీ ఆ ల్యాండ్ వరకు మాత్రం వదిలేస్తామని చెప్పడం జరిగింది. మరి రీసెంట్ కూడా ఒక 10-15 డేస్ బ్యాక్ మేము మళ్ళీ వివేకానంద గారిని కలవటం జరిగింది. ఇట్లా ప్రగతి నగర్కి ఇంకా డెవలప్మెంట్ లేదు శ్మశానం. నిజాంపేటలో చూసుకుంటే చాలా అత్యాధునిక న్యూ మొత్తం కొత్తగా బిల్డ్ చేసి అంత శ్మశానం అంతా బాగా అభివృద్ధి చెందింది. కానీ మా వరకు చూస్తే మాకు ఇంతవరకు ఏ ఫెసిలిటీస్ లేవు అని అడిగితే ఎస్సీ గారిని పిలిచి కూడా అడగటం జరిగింది. ఎస్సీ గారు కూడా సార్ కోర్టులో కేసు వేస్తూ ఉన్నారు, వాళ్ళు దీన్ని అడ్డుకుంటూ ఉన్నారు. మనం 50 లక్షలు ఫండ్ శాంక్షన్ చేసాము శ్మశానం కోసం, కానీ రోడ్డు వేయటం వరకే ఆగిపోయింది. ఏది చేయాలని కానీ వాళ్ళు రౌడీ షీటర్లు వాళ్ళందరిని పిలిపించి అడ్డుకుంటూ ఉన్నారు సార్. దీన్ని వేరే విధంగా కేసేసి చూస్తూ ఉన్నాము. అదే ఇప్పుడు చెప్తుంది ఏంటంటే మెయిన్ మాకు వచ్చేసరికి ఇక్కడ మాకు కావాల్సింది ఏం లేదండి, మౌలిక సదుపాయాలు. మా చెరువుని నీట్గా ఉంచండి, మా ఏవైతే చెరువు చుట్టూ ఆక్రమణలు గురైనాయో అవన్నీ తొలగించండి. ఇప్పుడు ఆటోమేటిక్గా మీరు ఏవైతే ఉన్నాయో మొత్తం మీరు తొలగిస్తే మీకు రోడ్ ఎక్స్టెన్షన్ అవుతుంది.
అవును,
రోడ్ ఎక్స్టెన్షన్ అవటం వల్ల ట్రాఫిక్ కూడా ఫ్రీగా ఉంటుంది అనమాట. మేము కోరుకునేది అదే.
పొద్దున్న జాబ్లోకి వెళ్ళే టైంకు, సాయంత్రం వచ్చే టైంకు.
ఇప్పుడు అదే కదా సార్, ఇప్పుడు మాకు ఏం కావాలి? ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు మోస్ట్లీ ప్రగతినగర్లో చూసుకుంటే ఎంప్లాయీసే ఉంటారు.
అర్థం ఎంప్లాయీసే ఉంటారు, మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ వస్తారు. మేము మార్నింగ్ వచ్చేటప్పుడు ఫుల్ అయిపోతుంది, ఈవినింగ్ వచ్చేటప్పుడు ఫుల్ అయిపోతుంది. మీరు ఇప్పుడు కూడా అక్కడ చూస్తూ ఉండండి, మీకు షాప్స్ వస్తే వెహికల్స్ తక్కువ కనిపిస్తూ ఉంటాయి, వెహికల్స్ తక్కువ కనిపిస్తాయి.
తీసుకొని వచ్చాం, అది కూడా తీసుకొని వచ్చాం.
మేము అదే అనేది, మీరు మా ప్రగతి నగర్ లేక్ చుట్టుపక్కల ఏవైతే ఆక్రమణలు గురైనాయో అవన్నీ తొలగిస్తే మాకు రోడ్ ఎక్స్టెన్షన్ అవుతుంది, ట్రాఫిక్ ఇష్యూ ఉండదు. ఏదైతే ప్రగతి నగర్ నుంచి అంటే మనం ప్రగతి నగర్ అని చెప్పుకుంటున్నాం, కానీ మిథిలా నగర్ ఆర్కే లేఅవుట్ నుంచి మనకి డ్రైనేజ్ వాటర్ కలుస్తూ ఉన్నది. అది ఏదైతే ఉందో డైరెక్ట్ చెరువులోకి పంపించకుండా దాన్ని ఎస్టీపీ ప్లాంట్ పెట్టి పూర్తి చేసి ఫిల్టర్ అయిన వాటర్ చెరువులోకి వదిలితే కొద్దిగా బాగుంటుంది.
ఎస్టీపీ మనకు గతంలో ప్రగతినగర్లో ఉన్నది కదా ఎస్టీపీ ప్లాంట్, అది వర్క్ చేయట్లేదా?
అది ఏమైపోయిందంటే అండి, పాత ప్లాంట్ అనేది పూడికలు తీయక, ఫండింగ్ పెట్టక, పూడికలు తీయక అది ఫిల్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మొన్న మన 26th sir, 26 జనవరి కదా, మొన్న రిపబ్లిక్ డే రోజు కమిషనర్ సార్తో కూడా మేము డిస్కస్ చేసాము. కళ్యాణ్ గారు, నేనున్నాను, రామచంద్ర గారు, ఇంకా కొంతమంది ఉన్నారు, రాజు గారు, అట్లా కొంతమంది. మేము అడిగితే ఏమన్నారంటే 1 crore sanction చేసాము, ఆ పూడికలను లిఫ్ట్ చేసి ఎస్టీపీ ప్లాంట్ మళ్ళీ రన్ చేస్తాము, దానివల్ల కొద్దిగా తగ్గుతుంది అని అన్నారు. ఒకటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు హైడ్రా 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 అని అంటున్నారు, కానీ మాకు ఇక్కడ ఏదైతే మా ప్రగతి నగర్ చుట్టూ ఇక్కడ మెయిన్ రోడ్డు మొత్తము ఆక్రమణలకు గురవుతున్నాయో అవన్నీ కూడా ఏ హైడ్రా కూడా ఇంతవరకు రాలేదు. మేము ట్విట్టర్లో కంప్లైంట్స్ పెడతా ఉన్నారు మా యొక్క ప్రగతి నగర్ వాసులు, ట్విట్టర్లో, ఫేస్బుక్లో రకరకాలుగా కంప్లైంట్, మున్సిపల్ ఆఫీసులో కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. కానీ మాకు అనేది ఇక్కడ ఏమైపోతుందంటే ఇంకొకటి మెయిన్ ప్రాబ్లం, ఇక్కడ మీరు లిమిట్ తీసుకుంటా ఉంటే ఇది నిజాంపేట పరిధిలోకి వస్తుంది మనం అనుకుంటాం, కానీ కమాన్ దగ్గర నుంచి లోపలికి ఏదైతే ఉందో అది మాత్రమే నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్, అక్కడ నుంచి మొత్తం జిహెచ్ఎంసీ.
ఓకే.
ఈ కమిషనర్ని అడిగితే అది నా పరిధి కాదు వాళ్ళని అడగండి అంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇది నాది కాదు వాళ్ళదే అంటారు.
ఓకే.
ఇది ఏమైపోయిందంటే ఒక ఇండియా పాకిస్తాన్ బార్డర్ లాగా వీళ్ళు వాళ్ళు వాళ్ళు కోఆర్డినేషన్ లేక మధ్యలో మేము ప్రయత్న వాసన సతమతం అవుతున్నాం తప్పితే ఇంకా ఏం లేదండి. ఇది ఏదైతే ఉందో అధికారులే, ఈ కమిషనర్ ఆ కమిషనర్ ఇద్దరు కూర్చొని కోఆర్డినేషన్ చేసుకొని, ఇప్పుడు క్లీనింగ్ అయితే మరి నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఈ చెరువు దగ్గర అంతా క్లీన్ చేస్తూ ఉంటారు వర్కర్స్ని పెట్టి. మరి అదేవిధంగా ఇది ఏదైతే ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఆక్రమణలకు గురవుతున్నాయో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలి. మరి మేమైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఈ రోజు దాకా చూడలేదు, మేము కంప్లైంట్ పెడతా ఉన్నాము. అంతకుముందు ఏఈ విశ్వన్ అనే ఒక ఆయన ఉండేవాళ్ళు, ఆయనకి చెప్తే కూడా వచ్చేవాళ్ళు, ఏమైనా ఇష్యూ ఉంటే చూసేవాళ్ళు, ఆయన కూడా ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇంకోటి మనం చూస్తామంటే వాకింగ్ ట్రాక్, వాకింగ్ ట్రాక్ వచ్చేసరికి మనకి ఆ చివరి నుంచి ఈ గాంధీ స్టాచ్యూ వరకు ఏరియా వరకు బాగా కొద్దిగా ఓకే పర్లేదు అనుకుంటాం. కానీ ఈ ఏరియా అయితే ఏదైతే ఉందో దీంట్లో కూడా కొంతమంది కోర్టులో కేసెస్ వేసుకొని ఈ ల్యాండ్ ఏదైతే ఉందో ఇది మాది అని చెప్పి కోర్టులో కేసు వేసుకొని అధికారులు అటెండ్ అవ్వలేదని చెప్పి వాళ్ళు కోర్టు ఆర్డర్ తెచ్చుకొని ఫెన్సింగ్ వేసి చేస్తూ ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే మా ఏదైతే వాకింగ్ ట్రాక్ ఏరియా ఉందో అది రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది.
ఈ అధికారులు మరి ఎందుకు కోర్టుకి అటెండ్ అవ్వట్లేదో అది వాళ్ళకే తెలియాలి. మరి ఈ ల్యాండ్కి సంబంధించిన వాళ్ళు ఏమైనా మేనేజ్ చేస్తున్నారేమో అన్నది మా అనుమానం అనమాట.
గతంలో కేటీఆర్ గారు దీన్ని మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు కదా, ఎన్ని కోట్లు మంజూరు చేశారు, మీకు ఏమన్నా ఐడియా ఉందా?
అవును, 25 crores ఏమో శాంక్షన్ చేశారండి. అయితే ఏమైపోయిందంటే ఇప్పుడు ఇది ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన పరిధి. ఒక 80% ఏమో ఆర్కేపూడి గాంధీ గారికి వస్తుంది, 20% ఏమో కేపీ వివేకానంద గారికి వస్తుంది. ఇప్పుడు గాంధీ గారు ఏమంటారంటే వాళ్ళది వచ్చేసరికి శంషిగూడ ఏరియా అదంతా డౌన్ ఏరియా అనమాట. ఇది వచ్చేసరికి కొద్దిగా అప్ ఏరియా ఉంటుంది. ఇక్కడ నుంచి వాటర్ మొత్తం ఒకసారి పంప్ అవుట్ చేసేసి వదిలేసి తీసేసి మొత్తం అంతా పొడికలు తీయటం అదంతా చేశారనమాట. అయితే దాని తర్వాత వానాకాలం వచ్చి మళ్ళీ ఫిల్ అయిపోయింది. ఈ వాటర్ కిందకి రిలీజ్ చేయాలంటే డౌన్ ఏరియా మొత్తం మునిగిపోతుంది.
అప్పుడు కూడా పూడికలు ఏం చేయలేరు స్వామి, కొంచెం ఆ కట్ట వేసుకోవడానికి వాకింగ్ ట్రాక్ వేసుకోవడానికి తప్పనిచ్చి మిగతాది ఏం చేయలేరు, పూడికలు ఏం చేయలేరు.
అదే నేనేమన్నా పుడికలు అంటే మొత్తం పంప్ అవుట్ చేసేసేసి అయితే మొత్తం వాటర్ అయితే తీసేశారు, వాటర్ తీసేశారు.
వాటర్ వదిలిపెట్టారు, ఉన్న చోట ఉంది, గుర్రపు డెక్క అలాగే ఉంది, దాంతో రన్నింగ్ అయిపోతాం.
లేదు గుర్రపు డెక్క లేదు, మొత్తం తీసి ఎంటీ ఉండే ల్యాండ్
అప్పుడు గుర్రపు డెక్క దిగిపోయింది.
ఉంది అక్కడక్కడ ఉంది, డౌన్కి వచ్చి వాటర్ ఉన్న దగ్గర అలాగే ఉండిపోయింది.
ఏది అదే అంటుంది, మొత్తం దిగిపోయింది.
అంటే ఇప్పుడు కూడా అలా చేసి మొత్తం కొంచెం వాటర్ తీసి ఆ పైప్ లైన్ కనుక కలిపితే గనక మనకి డ్రైనేజ్ వాటర్ కలవదు,
అవును
అది లెవెల్ కుదరలేదు అని చెప్పేసి దీంట్లో వదిలిపెట్టారు అన్నది.
అవును, అక్కడ లెవెల్ ఇక్కడ లెవెల్ వచ్చేసరికి సేమ్ మ్యాచ్ అవటం వల్ల దానివల్ల ఏమవుతుందంటే వాటర్ రివర్స్ పుష్ అయిపోతుంది అనమాట, అవి వెళ్ళకుండా.
వెనక్కి వస్తుంది.
ఆ రన్నింగ్ వాటర్ మొత్తం ఇక్కడ ఎస్టీపీలోకి వస్తుంది.
అదొకటి ప్రాబ్లం ఉంది. అవును, దానికి కూడా అడిగితే మొన్న కమిషనర్ గారు ఏమన్నారంటే, నేను ఎస్టీపీ ప్లాంట్ రీబిల్డ్ చేసినాక మొత్తం స్టార్ట్ చేసినాక కొద్దిగా వాటర్ అనేది ఫ్లో అనేది తగ్గిపోతుంది, మేము ఇక్కడ ఫిల్టర్ చేసి ఫిల్టర్ అయిన వాటర్ చెరువులోకి వదులుతామని చెప్పడం జరిగిందనమాట.
గతంలో ఇక్కడ చెరువులో చేపలు పట్టడం కానీ, స్నానాలు చేయడం కానీ, ఈత కొట్టడం కానీ, బట్టలు ఉతికే వాళ్ళు కూడా చాలా మంచిగా బట్టలు ఉతుకునే వాళ్ళంట. వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ అనుభవాలు.
అంటే
అంత స్వచ్ఛంగా ఉండేటి, తాగడానికి కూడా నీళ్ళు తీసుకెళ్లే వాళ్ళంట. ఇప్పుడు ఇంత కలుషితం చేశారు.
ఇప్పుడు మీరు చెప్తుంది ఏంటంటే ఒక 20 years back సంగతి చెప్తా ఉన్నారు, 20-30 years back సంగతి చెప్తా ఉన్నారు.
అవును అవును.
మేము వచ్చిన దగ్గర నుంచి అది అంత ప్యూర్గా ఫిల్టర్గా అయితే మేము వాటర్ చూడలేదు. ఎందుకంటే పొల్యూషన్ మెయిన్ ఏంటంటే ఇది ఒక 30-40% రోడ్డు మీద అమ్ముకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ చేపల దుకాణం కానీ చికెన్ దుకాణం వాళ్ళ పర్సెంట్ ఉంటే 60-70% మాత్రం ప్రజలదే తప్పు. ఎందుకంటే మీరు తీసుకెళ్ళి చెత్త చెదారం అంతా చెరువులో వేయటం వల్లే పొల్యూషన్ అవుతుంది కదా, బాధ్యతలు.
బాధ్యత లేకుండా చేయడం,
ఇప్పుడు మీరు మనము ఏదైతే ఉన్నామో మనం దాంట్లో పొల్యూట్ చేయకుండా ఉంటే మన లేక్ పొల్యూట్ అవ్వదు కదా. ఈరోజు ఈ ప్రగతి నగర్ లేక్, అంబీర్ లేక్ ఈ స్థితికి రావడానికి కారణం ప్రజల కూడా ఉంది, తప్పు ఉంది, మనది అనేది లేదు సార్.
మనది నా మనది అనే భావన లేకుండా.
ఏమైపోతే ఏమైంది, నాది కాదు కదా అన్నదాన్ని ఉంది.
నాకేం నాదే.
ఎప్పుడైతే ప్రజల్లో మార్పు వస్తుందో ఎప్పుడైతే ప్రజల్లో చైతన్యం వస్తుందో అప్పుడే మనది అనుకున్నప్పుడు, మన చెరువు మనది అనుకున్నప్పుడు, మన ప్రకృతి అనుకున్నప్పుడు మాత్రమే మనము స్వచ్ఛమైన నీటిని చూడగలము. ఇది ప్రకృతి మనది, మనం కాపాడుకుంటే మనం నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి చాలా బాగుంటుంది అనమాట. ఈ రోజుకు మనది మన కోసం చూసుకుంటే నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్ జనరేషన్స్కి ఏముండదు. మనం ఎప్పుడైతే మనది అనుకుంటామో అప్పుడు మనం బాధ్యతగా మనము చెత్త ఇప్పుడు అదే అంటుంది. ఇప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే మనము వేయటం మానేసి పక్కన వాడికి చెప్పాలి. ఇప్పుడు ఏమవుతుందంటే కంప్లైంట్ ఇప్పుడు రకరకాల మంది కూడా మాట్లాడుతూ ఉంటారు, ఈ చెరువు ఇట్లా అవుతుంది, చెరువు అట్లా అవుతుంది. ఎందుకు అవుతుంది అది? ఎందుకు అవుతుంది? అధికారులు వచ్చి ఏమైనా చెత్త వేస్తున్నారా? కాదు కదా, మనమే వేస్తున్నాం కదా. అందుకే అంటుంది తప్పు మనదిలో ఉంది. మనం ఎప్పుడైతే మన తప్పు మనము పరిష్కరించుకుంటామో, మనం చెత్త వేయకుండా ఉంటామో అప్పుడే మన చెరువు బాగుపడుతుంది. అదే అండి
ఇప్పుడు ఇది సుందరీకరణ ఏమన్నా దీని అంశం గురించి కూడా ఏమన్నా మాట్లాడబోతున్నాం? మినీ ట్యాంక్ బండ్ చేస్తామన్నారు, గతంలో అయితే అవ్వలేదు.
సార్, నేను అదే అంటుంది ఇప్పుడు.
ఇప్పుడు మరి ఇప్పుడు ఉన్న స్థానిక ఎమ్మెల్యే గతంలో కూడా అధికారంలో ఉన్న పార్టీలు ఉండే, ఇప్పుడు కూడా అధికారంలో ఉన్న పార్టీలకు మారిపోయారు అరకపూడి గాంధీ గారు కదా.
అవునవునవును, ఇప్పుడు అవును అవును,
సో ఆయనకి మన వినతి పత్రాలు ఏమన్నా అందజేస్తారా మీరు?
మేము అదే సార్ అంటుంది, మాకు మినీ ట్యాంక్ బండ్ అవ్వాల్సిన పని లేదు. మా చెరువుని మాకు శుభ్రంగా ఉంచితే చాలు. మా చెరువుని ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంచుతారో అప్పుడు మాకు దోమల బెదడు ఉండదు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ చెడు వాసన మనం ఏదైతే ఉంటున్నామో ఒక్క నిమిషం కూడా ఉండలేము. ఇక్కడన్నా కొద్దిగా మనము శ్వాస పీల్చుకోవడానికి ఉన్నాము. మనం అదే బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తే ఆ ఒక పక్కన నాన్ వెజ్ వేస్ట్ అంతా వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఈ డంపింగ్ చేసిన మెటీరియల్ అంతా స్మెల్ వస్తూ ఉంటుంది. అసలు కనీసం ఒక నిమిషం కూడా మనం ఉండలేని లాగా ఆ పరిస్థితి అట్లా ఉంటుంది అనమాట.
పరిస్థితి
అది అంటుంది. మాకు ఏం లేదు సార్, మాకు స్వచ్ఛమైన మా చెరువు మమ్మల్ని మాకు కాపాడిస్తే చాలు. దీంట్లో ఎటువంటి వ్యర్థాలు వేయకుండా చుట్టూ ఫెన్సింగ్ కట్టించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా దీన్ని బాధ్యతగా తీసుకొని చుట్టూ ఫెన్సింగ్ కట్టి లేక్ ప్రొటెక్షన్ టీం ఏదైతే ఉంటుందో చెరువులను పరిరక్షించడానికి లేక్ ప్రొటెక్షన్ టీంను ఒకటి మాకు కనుక అంబీర్ లేక్ కోసం ఇస్తే ఈ ఎవరైతే వ్యర్థాలన్నీ చెరువులో పడేస్తా ఇది అంటున్నారో వాళ్ళకి ఫైన్స్ వేసి వాళ్ళని పట్టుకోవటం కానీ లేకపోతే కేసెస్ వేయటం కానీ ఇవన్నీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అప్పుడు ప్రజల్లో చైతన్యం వస్తుంది. మార్పు అనేది ప్రజల్లోనే రావాలి.
గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు అలాగే చేసేవాళ్ళు, ఫైన్లు వేయడం కానీ ఆ సిస్టమ్ ఉండడం
అవును సార్, అవునవునవును అవును.
కెమెరాలు
వల్ల కెమెరాలను
ఎందుకంటే
పెట్టేవాళ్ళు, అక్కడ మనుషులు ఉండేవాళ్ళు.
పెట్టేవాళ్ళు.
ఇప్పుడు అదే అంటా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి చెరువు దగ్గర యూరిన్ పోస్తూ ఉంటారు, ఈ వేస్టేజెస్ వేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే మీరు ఒక్క చూడండి, ఆ ఆంజనేయ స్వామి బొమ్మ పక్కనే ఒక 2-3 టిప్పర్లు మట్టి కూడా పోస్తుంటారు. ఆ మట్టి ఎందుకు పోసారంటే మొత్తం లెవెల్ చేసుకుంటారు. మీరు ఒక వారం 10 రోజుల తర్వాత చూడండి అక్కడ ఒక పెద్ద నాన్ వెజ్ షాప్ అయిపోతుంది. నాన్ వెజ్ షాప్ లేకపోతే ఇంకొకటి ఏదో ఇట్లా మీరు ఆ చివరి నుంచి చివరి దాకా చూస్తే మీకు దొరకని ఐటమ్ ఉండదు.
మొత్తం అక్కడే సెల్ చేస్తారు. మొత్తం డస్ట్ కూడా అది అక్కడే తీసి అక్కడే చెరువులో వేసేస్తారు. వాళ్ళ వేస్ట్ మెటీరియల్స్ ఏమున్నాయో మొత్తం కూడా అవే తీసి అదే పక్కన సైడ్ ఫెన్సింగ్ అవతలేస్తారు. ఇంకోటి ఫెన్సింగ్ కూడా కట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ నాన్ వెజ్ వెండర్స్ సెల్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫెన్సింగ్ కట్ చేసి ఫెన్సింగ్ బ్యాక్ సైడ్ ఈ వేస్టేజెస్ కానీ థర్మాకోల్స్ కానీ బాక్సెస్ కానీ ఫెన్సింగ్ బ్యాక్ సైడ్ నుంచి చెరువులోకి వేయడం జరుగుతూ ఉంది. అదే అంటుంది, ఇదంతా ప్రాబ్లం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పట్టించుకోకపోవడం వల్లనే జరుగుతూ ఉన్నది. ఎప్పుడైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇక్కడ చెరువుకి మా అంబీర్ లేక్కి లేక్ ప్రొటెక్షన్ టీమ్ అనేది ఒకటి ఇస్తారో అప్పుడు మేము మా చెరువుని చాలా నీట్గా పరిరక్షించుకొని చాలా నీట్గా చూడగలం.
పరిరక్షించుకోగలరు. ఇప్పుడు గతంలో కొన్ని ఫండ్స్ అయితే రిలీజ్ అయినాయి కదా, 25 కోట్లు ఏమన్నారు, పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టారంటారా?
అది తెలియదండి. లాస్ట్ టైం శ్రీనివాస్ రెడ్డి గారు అని కాంట్రాక్టర్గా ఉండేవాళ్ళు. ఆయన మాకు అంటే మేము మధ్యలో ఒకసారి మాట్లాడినప్పుడు ఏమన్నారంటే చెరువు మధ్యలో ఒక పార్క్ టైప్ చేసి ఇక్కడ నుంచి ఒక వే పెట్టి ప్రజలంతా చెరువులో మధ్యలోకి వెళ్ళి ఆ పిల్లలతో ఆడుకునే విధంగా నేను చేసిస్తానని అన్నారు. ఎందుకంటే ఆయన ఖమ్మంలో కూడా ఒక చెరువుని అట్లే సుందరీకరణ చేసి ఒక మురుగునీరు వెళ్ళే చెరువుని చాలా సుందరంగా నీట్గా చేసేసి మొత్తం ఒక పార్క్ టైప్ చేసి ఇచ్చారంట. ఆ టైప్లో నేను మీకు ప్రయత్న చేసి ఇస్తానని ఆ రోజు ప్రామిస్ చేశారు. బట్ ఆయనని చూసి దగ్గర దగ్గర 2-3 సంవత్సరాలు అవుతుంది. మరి ఆయన ఏమయ్యారో తెలియదు. మా చెరువులో పార్క్ నిర్మిస్తా అన్నారు, మరి దాని సంగతి ఏమైందో మరి మాకు తెలియదండి.
ఫండ్స్ వచ్చి ఉంటాయా మీకు తెలిసి, రాకపోయి ఉంటాయా?
ఫండ్స్ వచ్చాయా రాలేదంటే వీళ్ళు వర్క్ చేస్తే రిలీజ్ చేసి ఉండొచ్చు, వర్క్ ఆపారు కాబట్టి ఆపేసి. Thank you.
మొత్తానికైతే ప్రగతినగర్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ సుందరీకరణ లేకుండా అసాంఘిక కార్యక్రమాలకి చాలామంది రావడం కానీ, గాంధీ విగ్రహం కూడా గతంలో పగలగొట్టారంట. సో కొన్ని జరిగిన సంఘటనలు, అలాంటి సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు కానీ, కొన్ని లైట్స్ కానీ వాకర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయమని చెప్పేసి కోరుకుంటున్నారు.